Welcome to Arha Telugu stories. ప్రతి ఒక్కరూ పాటించవలసిన ఆయుర్వేద రహస్య ఆరోగ్య సూత్రాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆహారానికి ముందు వ్యాయామం చేయవలెను. వ్యాయామం వలన శరీర భాగములు స్థిరత్వం పొందును. బ్రహ్మచర్యం ఆయువుని వృద్ధి పొందించును. గర్భవతి వ్యాయామం తీక్షణమైన ఔషధాలు విడువవలెను. మలమూత్ర సమయం నందు వేరే కార్యక్రమాలు చెయ్యరాదు. పిల్లలు, ముసలివారు, మూర్ఖులు, నపుంసకులు వీరితో ఎల్లప్పుడూ సఖ్యం చేయరాదు. సంధ్యాకాలం నందు భోజనం, అధ్యయనం, నిద్ర చేయరాదు. రాత్రి సంచరించకూడని ప్రదేశముల యందు సంచరించకూడదు. మిక్కిలి వేగముగా ప్రవహించు జలం నందు స్నానం చేయరాదు. స్నానం చేసిన వస్త్రముతో తలని తుడుచుకోకూడదు. బడలిక తీరకుండా, ముఖం కడుక్కోకుండా, వస్త్రము లేకుండా స్నానం చేయరాదు. నోటికి ఆచ్ఛాదన లేకుండా ఆవలింత, తుమ్ము, నవ్వు ప్రవరింప చేయకూడదు. భూమిని గీయకూడదు. గడ్డి తుంచకూడదు. మట్టి బెడలు చేతితో నలపకూడదు. నెయ్యి వాతముని తగ్గించును. నువ్వుల నూనె వాతముని శ్లేష్మముని తగ్గించును. తేనె శ్లేష్మమును పిత్తమును తగ్గించును. నెలసరి సమయంలో స్త్రీ సంగమం వలన రోగాలు సంప్రాప్తించును. నపుంసకత్వం సంభవించును. కరక్కాయ ఎల్లకాలములలో వాడుకొనవచ్చు. ఇంగువ వాతమును కఫమును తగ్గించును. ఆహార దోషములను కడుపు నుంచి మలరూపంలో బయటకు తోసివేయను. జఠరాగ్ని వృద్ధిపరచును. ఉలవలు ఆమ్లపిత్త వ్యాధిని కలగచేయును. మినుములు శ్లేష్మముని పిత్తమును వృద్ధి చేయను. అరటిపండు పాలతో మజ్జిగతో తినకూడదు, హానికరం. నిమ్మకాయ పాలతో, పెరుగుతో, మినపప్పుతో కూడి పాలు త్రాగడానికి ముందు కానీ పాలు త్రాగిన తర్వాత కానీ నిమ్మరసం వాడరాదు. రోజు 4 ఖర్జూరాలు తింటుంటే ఎముకలు గట్టిపడతాయి. రావి చెట్టు పండును గుజ్జుగా నూరి పైన పూస్తుంటే పులిపిరులు ఊడిపడిపోతాయి. తెగిన గాయాలకు ఆవు నెయ్యి పూస్తుంటే అతి త్వరగా గాయాలు మానిపోతాయి. రోజు పసుపు 3 గ్రాములు, ఉసిరిక పొడి 3 గ్రాములు తింటుంటే మధుమేహం హరిస్తుంది. తెలివి తప్పి పడిపోయిన వారి ముక్కుల్లో 3 చుక్కల అల్లం రసం లేదా కుంకుడి రసం వేస్తే తెలివి వస్తుంది. రోజు ఉలవ గుగ్గిళ్ళు 100 గ్రాములు తింటుంటే కొవ్వు తగ్గి సన్నబడతారు. అల్లాన్ని గుజ్జులా నూరి పట్టిస్తుంటే చేతుల్లో కాళ్లలో పొరలు ఊడటం తగ్గిపోతుంది. గోరింటాకును మెత్తగా నూరి మందంగా పట్టువేస్తుంటే అరికాళ్ల మంటలు హరించిపోవును. కాకరాకు రసం రుద్దుతుంటే అరికాళ్ల మంటలు తగ్గిపోతాయి. జీడి మామిడి చెట్టు బెరడు గంధాన్ని లేపనం చేస్తుంటే ఆనెలు కరిగిపోతాయి. అవయవములతో విషమగు చేష్టలు చెయ్యరాదు. ముక్కుతో శబ్దం చెయ్యకూడదు. పళ్ళు కొరకకూడదు. శ్రమ చేయుటకు ముందు శరీరముకు విశ్రాంతి ఇవ్వుము. ఆలోచనలతో భోజనం చెయ్యరాదు. సకాలం నందు భోజనం చేయవలెను. రాత్రి కాని పగలు కాని భోజనం చేయకుండా ఉండటం వలన ఆయు క్షీణం. పైన చెప్పబడిన రహస్య ఆరోగ్య సూక్తులు తప్పక పాటించవలెను. ప్రతి 40 రోజులకు శరీరం నందు అనేక మార్పులు జరుగుతుంటాయి.
ఈ రోజు మీరు తీసుకున్న ఆహారం యొక్క రస ప్రభావం 40 రోజుల వరకు మీ శరీరం పైన ఉంటుంది. అందుకే దీక్షలు మండలం రోజులు ఉంటాయి. మండలం అనగా ఆయుర్వేద శాస్త్రం ప్రకారం 40 రోజులు. ఈ 40 రోజులు శుద్ధమైన ఆహారం, సాత్విక ఆహారం తీసుకొనటం వల్ల శరీరం శుద్ధి అవుతుంది. అదేవిధంగా ప్రతి 28 రోజులకి మనిషి రక్తంలో మార్పు సంభవించును. పాము కుబుసం విడిచినట్టే మనిషి కూడా చర్మ కణాలను విడుస్తాడు. వాటిని మృత కణాలు అంటారు. ఆంగ్లం నందు డెడ్ స్కిన్ సెల్స్ అంటారు. ఇవి అత్యంత సూక్ష్మ రూపంలో ఉంటాయి. వీటి గురించి ఆయుర్వేదం ఎప్పుడో వివరించింది. రక్తం నందు మార్పు సంభవించు సమయంలో ఆ రోజంతా మగతగా ఉంటుంది. ఒళ్ళు విరవడం ఎక్కువగా జరుగును. ఇలాంటివన్నీ ఆయుర్వేద గ్రంథాలలో నిగూఢము ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి.